Hi friends, welcome to my channel. Mukunda diary చూసి ముకుంద నిజ స్వరూపాన్ని తెలుసుకుని అందరి ముందు ముకుంద చెంప పగలగొట్టి నిజం బయట పెట్టేసిన ఆదర్శ్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ముకుంద ప్లాన్ వేసుకున్నట్టుగానే ఇక కృష్ణ గర్భసంచి తీసేయాలని, గర్భసంచి పాడైపోయిందని, ఇక పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్ చెప్పేస్తుంది. దాంతో కృష్ణ తల్లడిల్లిపోతూ ఉంటుంది, చాలా బాధపడుతుంది. ఈలోగా అక్కడికి వస్తాడు మురారి. అయితే ఏమైంది కృష్ణ అని చెప్పనేసరికి, మీకు తెలియంది ఏముంది, అంతా మీకు తెలుసు, మీకు తెలిసే నేను బాధపడతానని చెప్పేసి నిజాన్ని దాచిపెట్టారు అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఇక మురారి కూడా కృష్ణని పట్టుకుని బాధపడుతూ ఉంటాడు. ఎస్, నేను అనుకున్నదే జరిగింది, ఇక నా దారికి అడ్డు ఉండదు అని చెప్పేసి ముకుంద్ అయితే చాలా తెలివిగా ప్లాన్ అయితే వేసుకుంటూ ఉంటుంది. ఈలోగా ఇక వేరే రకంగా పిల్లల్ని కనే అవకాశం ఉందని చెప్పేసి మురారితో చెప్తూ ఉంటుంది. ఆ విషయం ఇప్పుడు ఇక కృష్ణకి చెప్పిన పిల్లల కోసం నేను ఆలోచిస్తున్నాను అనుకుంటుందేమో, పిల్లల కోసం ఇంకా నేను తల్లడిల్లిపోతున్నాను అనుకుని తను బాధపడుతుందేమో అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు మురారి. ఇదే విషయాన్ని కృష్ణకి కూడా ఇక అర్థమయ్యేలా వేరే వ్యక్తి ద్వారాగా చెప్పిస్తుంది. కృష్ణ కూడా అలానే బిడ్డను కానీ ఇక మన రక్తమే కాబట్టి మనం ప్రాణం కన్నా ఎక్కువగా పెంచుకుందామని చెప్పేసి కృష్ణ మురారి తరుణంతో నీ నోటితో నువ్వే అన్నావు కాబట్టి ఇక నాకు ఎలాంటి సమస్య ఉండదు, సరే కృష్ణ నీ ఇష్టం అని చెప్పేసి ఇక మురారి అంటూ ఉంటాడు. ఎస్, నేను అనుకున్నది జరిగింది, ఇక మురారిని నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు, మురారి జీవితంలోకి నేను వెళతాను, ఇక మురారి నా వాడు అని చెప్పేసి చాలా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే కృష్ణ, మురారి అలాగే మీరా ముగ్గురు ఇంటికి అయితే వచ్చేస్తారు. అలా వచ్చిన తర్వాత కృష్ణ డల్గా ఉండడం చూసి ఇక భవానీ అలాగే రేవతి అడుగుతూ ఉంటారు. కానీ నిజాన్ని చెప్పలేక అలాగే అసలు నిజాన్ని దాచిపెట్టలేక చాలా బాధపడుతూ ఉంటారు. నిజాన్ని ఎట్టి పరిస్థితిలోని చెప్పొద్దు, వాళ్ళందరూ బాధపడతారని చెప్పేసి ఇక మురారి అయితే చెప్పేస్తాడు. ఈలోగా ఆదర్శ్ అయితే అసలు ఎందుకు ముకుంద్ ఇలా చేస్తుంది, నేను మాట్లాడదాం అనుకుంటే నా నుంచి ఎందుకు అవాయిడ్ అవుతుంది, అసలు ఎంతో వివరంగా చెప్పాను, అమ్మ అడిగినట్టుగా ఒప్పుకోవాలి, లేకపోతే పెద్దవాళ్ల మాటకు విలువ లేనట్టు అవుతుంది అని చెప్పాను. అమ్మ ఏం అడుగుతుందో అసలు, ఇక ఈ మీరా ఏం చెప్పబోతుందో, ఈ ముకుంద అయితే మాత్రం నాకు నచ్చితేనే ఒప్పుకుంటాను, లేకపోతే లేదని చెప్పేసింది. నిజంగా ముకుంద ఒప్పుకుంటుందా, లేకపోతే నేను పెళ్లి చేసుకోనని చెప్పేస్తుందా? పెళ్లి చేసుకోను అని చెప్పడానికి అవకాశమే లేదు, కానీ ఏం చేయబోతుందో నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి ఆదర్శ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక పెద్దత్తయ్య ఏం అడుగుతారో ఏంటో, నేనేం సమాధానం చెప్పాలో, నేను ఒకవేళ ఆదర్శ్ని పెళ్లి చేసుకోమని అడిగితే కాదు అన్నాను అంటే ఇక మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక మురారితో కలిసి ఇక నేను గర్భం దాల్చిన తర్వాత నేను బిడ్డని ఇవ్వనని, నాకు ఆ బిడ్డ కావాలని, ఆ బిడ్డ తండ్రిని నేను పెళ్లి చేసుకుంటానని ఎదురు తిరుగుతాను. అప్పుడు చచ్చినట్టు మురారి నా మెడలో తాళి కడతాడు. కనీసం కృష్ణ కోసమైనా నా మెడలో తాళి కడతాడు. అప్పుడు కృష్ణకి బిడ్డనిచ్చేసి మేము సంతోషంగా ఉండొచ్చు. ఇక కృష్ణ అడ్డు కూడా ఉండదని చెప్పేసి అనుకుంటూ చాలా హ్యాపీగా ప్లాన్ అయితే వేసుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే కృష్ణ మురారి అయితే ఇక మామూలుగా తను ఇక తొమ్మిది నెలలు మోసి కంటే ఆ బిడ్డ ఇక తన బిడ్డ అవుతాడు. అలాగే సంతోషంగా అన్ని రకాలుగా శ్రీమంతమని ఇక ఎన్నో అచ్చట్లు ముచ్చట్లు ఉంటాయి. అవన్నీ లేకుండా నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది? ఏసీపీ సార్, నేను ఎవ్వరికి ఎప్పుడూ అన్యాయం చేయలేదు, కానీ ఎందుకు నాకు భగవంతుడు ఇంత పెద్ద శిక్షని విధించాడు అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది కృష్ణ. దాని గురించి ఆలోచించొద్దని చెప్పానా? ఇక భగవంతుడు ఏది కూడా కావాలని చేయడు. మన పరిస్థితులు, మన జీవితం మన చేతుల్లో ఉంటుంది. అందుకే అనుకోని పరిస్థితులు మనల్ని ఇలా మార్చేస్తాయి అని చెప్పేసి ఇక మురారి అయితే అంటూ ఉంటాడు. ఇక ఆదర్శ్ అయితే అసలు ముకుంద తనను పట్టించుకోకపోవడం చూసి, అవును ఎస్, ముకుంద డైరీ రాసుకుంటుంది. ఆ డైరీలో ఒక పేజీ నా కోసం ఉందో లేదో తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటే తప్పకుండా నా మీద ఎలాంటి అభిప్రాయం ఉందో నాకు అర్థమైపోతుంది. అప్పుడు నేను ముందుకు వెళ్ళడం గురించి ఆలోచించుకోవచ్చు. ఇక తన మనసులో నిజంగా నా మీద ప్రేముంటే ఇక నాకు ఎలాంటి బాధ ఉండదు. ఎలాంటి అభిప్రాయం ఉందో తన డైరీ చదివి తెలుసుకుంటాను అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు ఆదర్శ్ అయితే. అలా ముకుంద బయటికి వెళ్ళిన తర్వాత ఇక ముకుంద గదిలోకి వెళతాడు. అలా వెళ్ళి డైరీ కోసం అంతా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ దాసిందో అర్థం కాదు. గదంతా వెతికేసరికి డైరీ అయితే కనిపిస్తుంది. ఆ డైరీని తీసుకుని గబగబా తన గదిలోకి వెళ్ళిపోతాడు. అలా గదిలోకి వెళ్ళిపోయి ఒక్కొక్క పేజీ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. దెబ్బకు ఇక ఆదర్శ్కి పెద్ద షాక్ ఎదురవుతుంది. నేను మీరాలా వేషం మార్చుకుని వచ్చాను, రూపాన్ని మార్చుకున్నాను, నేను మురారి కోసమే వచ్చాను, మురారిని ఎప్పటికీ వదులుకోను. ఈ ముకుంద ఇక ఎప్పటికీ కూడా మురారికే సొంతం. అందుకే కృష్ణని దూరం చేస్తాను. నేను ముకుందని, కానీ ఈ విషయం ఇక్కడ ఎవరికీ తెలియదు. అసలు ఆదర్శ్ గారికి అసలు తెలియకూడదు అని చెప్పేసి అనుకుంటూ డైరీలో ఉంటుంది. ఇక నెక్స్ట్ పేజీ తిప్పేసరికి కృష్ణ కడుపు ఇక రాకూడదు, ఎప్పటికీ కూడా బిడ్డల్ని కనకూడదు. కృష్ణ మురారి ఒకటయ్యారు, అయినా పర్వాలేదు, కానీ బిడ్డని మాత్రం కృష్ణ ఎప్పటికీ కనకూడదు. కృష్ణను బిడ్డలు లేకుండా నేను చేస్తానని చెప్పేసి ఇక శ్రీరామనవమి రోజు కృష్ణకు ఇక అందులో మందు కలిపి ఇవ్వడం ఇవన్నీ కూడా డైరీలో రాసుకుని ఇక నా ఛాన్స్ వచ్చేసింది, కృష్ణకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, త్వరలోనే నేను మురారి జీవితంలోకి వెళతాను. ఇక నేను ఆదర్శ్ గారికి కూడా కృష్ణ విషయంలో ఎక్కించాను కాబట్టి ఆదర్శ్ గారు కృష్ణకి ఎలాంటి సపోర్టు చేయరు. అలాగని ఇప్పుడు ఆదర్శ్ గారు నన్ను మళ్ళీ ఇష్టపడుతున్నారు. ఒకప్పుడు ఆయన ఇష్టపడినందుకే నా జీవితం తారుమారు అయిపోయింది. ఇప్పుడు కూడా ఆయన నన్ను ఇష్టపడినా నేను మురారిని వదులుకోను, కృష్ణని ఉండనివ్వను. కృష్ణ మురారి జీవితంలో ఉండడానికి లేదు, కృష్ణని నేను బయటికి గెంటేస్తానని చెప్పేసి అనుకుంటూ ఆ డైరీలో అయితే రాసి ఉంటుంది. అది చూసిన ఆదర్శ్ షాక్ అయిపోతాడు. ఇక ముకుందే మారు వేషంలో వచ్చిందని, ముకుంద బ్రతికే ఉందన్న నిజమైతే ఆదర్శ్ తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న ఆదర్శ్ ఇక ముకుంద రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంటికి తిరిగి వస్తుంది ముకుంద. అలా వచ్చేసరికి ఒక్కసారి ఆగు ముకుంద అని చెప్పేసరికి ఏమైంది అంటే ఈయన్ని అవాయిడ్ చేస్తున్నానని ఏమైనా కోపం వచ్చిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఏంటి ఇంకా ఎన్నాళ్ళు ముసుగులో దాక్కుందాం అనుకుంటున్నావు? రూపాన్ని మార్చుకుని వచ్చినంత మాత్రాన బుద్ధి మారదు కదా. ఏం మాట్లాడుతున్నావురా ఆదర్శ్, ఎందుకురా తన మీద పడుతున్నావు? తను ఎవరో తెలిస్తే నువ్వు కూడా ఊరుకోవు పిన్ని. అసలు కృష్ణకి పిల్లలు పుట్టే అవకాశమే లేదు. ఏం మాట్లాడుతున్నావురా? అవును, కృష్ణకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. ఆ అవకాశం లేకుండా చేసింది ఎవరనుకుంటున్నావు? ఈ రాక్షసే. అసలు ఈ రాక్షసి ఎవరనుకుంటున్నావు? ఈ రాక్షసి మీరా కాదు, ముకుంద. ముకుంద చనిపోలేదు, బ్రతికే ఉంది. తను రూపాన్ని మార్చుకుని మళ్ళీ మన మధ్యలోకి వచ్చి మురారిని సొంతం చేసుకోవడం కోసం, కృష్ణని ఇక వాడి జీవితంలోంచి తప్పించడం కోసం కృష్ణకు గర్భసంచే లేకుండా చేసింది అని చెప్పేసి ఇక ముకుంద చెంప పగలగొట్టి మొత్తం నిజాలన్నీ బయట పెట్టేస్తాడు. దెబ్బకి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక మురారి కృష్ణలకైతే చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది. ఇక ముకుందని తెలుసుకోలేక వాళ్ళ జీవితాన్ని కోల్పోయారు. అలాంటి ఇక ముకుంద ఒక్కసారి అంత పెద్ద తప్పు చేయడమే కాకుండా మన మధ్యలోకి వచ్చి మనల్ని ఇంతగా మోసం చేసిందని చెప్పేసి ఇక భవానీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇలాంటి ఆడదానికి పోలీస్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టించాలని చెప్పేసి ఇక భవానీదేవి అంటూ ఉంటుంది. కానీ ఇక కృష్ణ అయితే మాత్రం తన జీవితాన్ని నాశనం చేసి తను కన్న కలని పాడు చేసిన ముకుందని వదిలిపెట్టును అని చెప్పేసి ముకుంద పీక పట్టుకుంటుంది. అలా ముకుంద నిజస్వరూపం అయితే బయటపడిపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి. అలాగే ముకుంద నిజస్వరూపం అందరూ తెలుసుకోవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.